హాయ్ అండి, మనం ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. మార్నింగ్ టిఫిన్కి నైట్ మిగిలిన అన్నం చేసుకుందాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా, 4 కోడిగుడ్లు, కావాల్సినంత సాల్ట్, 2 ఉల్లిపాయలు, ఒక టమోటో పెద్ద సైజు. ఇప్పుడు తయారు చేసే విధానం అండి, గ్యాస్ వెలిగించుకొని ఇందులో ఆల్రెడీ నేను 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది వేడి అయ్యేంత వరకు వేడయ్యాక ఇట్లా ఉల్లిపాయలు వేసేసుకున్నాం ఫస్ట్. ఇవి దోరగా వేగాక మళ్ళీ టమోటా యాడ్ చేసుకుందాం. ఇవి దోరగా వేగాయి కదండి, ఇప్పుడు ఇందులోనే టమోటా వేద్దాము. టమాటా, కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం వేగేంత వరకు చూద్దాం. ఓకే అండి, అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఫస్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోనే కారం, మసాలా, కావాల్సినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. ఓకే అండి, ఇప్పుడు ఇందులోనే ఒక సైడ్ ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎగ్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, ఇది బాగా దగ్గర బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు కలిపి మిక్స్ చేసుకుందాము. ఓకే అండి, అన్నం మిక్స్ చేద్దాం ఇందులో. ఓకే అండి, ఇంకా అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకొని చూద్దాం ఎట్లా ఉంది. ఓకే అండి, బాగుంది. మీరు ట్రై చేయండి. బాయ్.